వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం 2 నవంబర్ 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు ప్రాచీనానికి వ్యతిరేకం నవీనము. 1 అడ్డం పార్వతీదేవి నగజ. 3 నిలువు నీరు జలం. 9 అడ్డం మంచి పాట పాడితే డాష్ విందుగా ఉంది అంటాం వీణులకు విందు. వీణులకు. 3 నిలువు జల అని కూడా రాయొచ్చు కాబట్టి 3 నిలువు జల, 9 అడ్డం వీణులకు. 2 నిలువు బొగ్గుకు సంబంధించిన డాష్ సింగరేణిలో ఉన్నాయి గనులు. అలానే 13 అడ్డం దమయంతి భర్తకు తోక తెగింది. దమయంతి భర్త నలుడు, నలుడులో చివరి అక్షరం తీసేస్తే నలు. 10 నిలువు ఆడలేడి కురంగి. 16 అడ్డం వేమన ఒక డాష్ యోగి, యోగి వేమన. 16 నిలువు వీరుడు యోధ. 20 అడ్డం అమృతం సుధ. 14 అడ్డం కంత బెజ్జం రంధ్రము. 5 నిలువు స్వాతిశయంతో గొప్ప చెప్పుకోవడం బీరము. 11 అడ్డం మన్మధుని సతి రతి. 4 అడ్డం శీతాకాలంలో కోతకు వచ్చే పంట రబీ. వాస్తవానికి శీతాకాలంలో విత్తులు వేసే పంట ఇది రబీ. ఆధారం తప్పుగా ఇచ్చినట్లున్నారు, కానీ ఇక్కడ సరిపోయే పదం అయితే రబీ అనే వస్తుంది కాబట్టి నేను రబీ అనే రాస్తున్నాను. 6 అడ్డం పావురం కపోతం. 8 నిలువు తీగ తంత్రి. 7 నిలువు తాలింపు పోపు. అలానే 12 అడ్డం కూతురు అనగా పుత్రి. 15 అడ్డం ఒకే అక్షరం గౌరవ పదం శ్రీ.
18 నిలువు ప్రమాదాలు ఆపదలు. 18 అడ్డం మేకకు సంబంధించిన ఆజ. 23 అడ్డం పాగుణింతం మొదలు. పాగుణింతంలో మొదటి రెండు అక్షరాలు ప పా. 19 నిలువు ఆటం బాంబు దాడికి గురైన తొలి దేశం జపాను. 26 అడ్డం సమయానికి అదను. 26 నిలువు వాడి యొక్క అతని. 29 అడ్డం కథలు వికృతి కథలు. 29 నిలువు భార్య కళత్రం. 35 అడ్డం రణంలో రాజకీయాల్లో ఇది అత్యవసరం తంత్రం. 31 నిలువు గాలిపటం పతంగి. 38 అడ్డం వేసవి వేసంగి. 30 అడ్డం రాధికా సాంత్వనం ఎవరి రచన? ముద్దుపళని. 21 నిలువు పొలిమేర సరిహద్దు. 28 అడ్డం ఆవు లేదా ఉత్సవం మహ. 25 నిలువు సమంగా సమము. 25 అడ్డం మరో చరిత్ర కథానాయిక సరిత. 22 నిలువు తల్లి మాత. 21 అడ్డం పూర్తయింది సమాప్తం. 17 నిలువు శూన్యం ఏమీ లేదు లుప్తం. వాస్తవానికి లుప్తం సరిగ్గా సరిపోదు, శూన్యం అనగా రిక్తం అలా వస్తుంది. లుప్తం అంటే లోపించినది అని అర్థము, కానీ దగ్గరగా ఉన్న పదం కాబట్టి నేను లుప్తం అని రాస్తున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా సరైన పదం తెలిస్తే కామెంట్స్లో తెలియజేయండి. 20 నిలువు తేలిక సుగమం. 24 అడ్డం రాజమౌళి హిట్ సినిమా ఈగ. 27 అడ్డం దేవదేవుడి భార్యే అటు నుంచి మంగ తిరగేసి రాయాలి. 24 నిలువు బయట పల్లకీల మోత ఇంట్లో ఈగల మోత.
ఈ 33 అడ్డం అరిషడ్వర్గాలలో ఇదొకటి మోహము. 34 నిలువు విష్ణువు హరి. అలానే 37 అడ్డం తరుణం సమయం అనగా తరి. 36 అడ్డం వస్తానుకు వ్యతిరేకం రాను. 32 నిలువు వర్షపు బిందువు చినుకు. 36 నిలువు గట్టి సాహితీ విమర్శకుడు రారా. రాచమల్లు రామచంద్రారెడ్డి గారి పేరు రారా. 39 అడ్డం పరధ్యానం జాగ్రత్త చెప్పడం పరాకు. ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.